నెల్లూరు యాభై మూడో డివిజన్ వెంకటేశ్వరపురం సెంటర్లో డివిజన్ ఇన్ఛార్జ్ వెంగళరెడ్డి, కోఆర్డినేటర్ పరంధామయ్యల ఆధ్వర్యంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Y S R Congress party Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy హాజరై పార్టీ నేతలకు డివిజన్ స్థాయి కమిటీలపై అవగాహన కల్పించి కమిటీలను త్వరగా పూర్తి చేయాలని సూచించారు. అనంతరం కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని గురించి ప్రజలకు వివరించారు. ఆ ప్రాంతంలోని పలు దుకాణాలకు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ నేతలతో కలిసి వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యాచరణను ప్రజలకు వివరించి ప్రజల నుంచి సంతకాలు స్వీకరించారు. నెల్లూరు యాభై మూడు డివిజన్ వెంకటేశ్వరపురం సెంటర్లో డివిజన్ ఇన్ఛార్జ్ వెంగళరెడ్డి, కోఆర్డినేటర్ పరంధామయ్యల ఆధ్వర్యంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి Y S R Congress party Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy హాజరై పార్టీ నేతలకు డివిజన్ స్థాయి కమిటీలపై అవగాహన కల్పించి కమిటీలను త్వరగా పూర్తి చేయాలని సూచించారు. అనంతరం కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని గురించి ప్రజలకు వివరించారు. ఆ ప్రాంతంలోని పలు దుకాణాలకు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ నేతలతో కలిసి వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యాచరణను ప్రజలకు వివరించి ప్రజల నుంచి సంతకాలు స్వీకరించారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ యాభై మూడో డివిజన్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వైసీపీ నేతలు ఉత్సాహంగా నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. మొదటి నుంచి నెల్లూరు నగర్ నియోజకవర్గంలో యాభై మూడు, యాభై నాలుగు డివిజన్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటివన్నారు. మీ ఇంటి బిడ్డలాగా ప్రజలందరికీ సేవలు అందిస్తానని తెలిపారు. వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసి ఈ రాష్ట్రంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవడమే లక్ష్యమన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడే ప్రతి నాయకుడు, కార్యకర్తకి గౌరవం, విలువ దక్కేలా జగన్మోహన్ రెడ్డి భరోసా ఇస్తున్నారని అన్నారు. యాభై మూడో డివిజన్లో కమిట్మెంట్ ఉన్న నేత వెంగళరెడ్డి అని వారికి సహకరిస్తూ డివిజన్లో ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చిన మెడికల్ కళాశాల చంద్రబాబు నాయుడు ప్రైవేటు పరం చేస్తూ అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. పేదవారి కోసం తీసుకువచ్చిన మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం కాకూడదనే లక్ష్యంతోనే జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పిలుపునిచ్చారని తెలిపారు. ఇది అహంకారానికి, పేదవాడికి ఆత్మగౌరవానికి జరుగుతున్న యుద్ధమన్నారు. జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. కోటి సంతకాల సేకరణకు ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందన చూస్తుంటే మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేసే నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోక తప్పదన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గంలో అరవై వేల సంతకాలు టార్గెట్ గా పెట్టుకుంటే ఈరోజు లక్ష సంతకాలకు దాటే పరిస్థితి కనిపిస్తుందన్నారు.
ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా కోటి సంతకాల ప్రజా ఉద్యమం అన్నది ప్రతి పేదవాడికి కూడా చేరింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొంటా ఉన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి పార్టీ కార్యక్రమం ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతా ఉందంటే నెల్లూరు నగర నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి మాట. ఇందులో భాగంగా ఈ కోటి సంతకాల ఉద్యమానికి సంబంధించి ఇది కేవలం ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ఒక కార్యక్రమమే కాదు. చంద్రబాబు నాయుడు గారి అహంకారం, చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా పేదవాడికి వ్యతిరేకంగా తీసుకుంటా ఉన్నాడు. వీటన్నింటినీ కూడా ఆయన ఆకాశం నుంచి నేల మీదకి దించాలన్న ఆలోచనతో ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని మనం ప్రజల ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. ఇందులో భాగంగా నెల్లూరు నియోజకవర్గంలో అద్భుతంగా ఈ కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. అరవై వేల టార్గెట్ని నియోజకవర్గంలో పెట్టుకుంటే ఇప్పటికే లక్ష సంతకాల వరకు కూడా మనం పూర్తి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు యాభై మూడవ ఈ వెంకటేశ్వరపురం ఈ ప్రాంతంలో కూడా ఈరోజు మనం ఈ సంతకాల సేకరణ రావడం కూడా జరిగింది. ఇప్పటికే వాళ్ళు ఆల్మోస్ట్ కంప్లీట్ చేయడం కూడా జరిగింది. ఈ రోజుతో వాళ్ళకి ఇచ్చినటువంటి లక్ష్యాన్ని కూడా వాళ్ళు పూర్తి చేస్తూ ఉన్నారు. ఇక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వెంగళరెడ్డి గారు కానీ, అలానే పరంధామయ్య గారు కానీ, విజయ్ కానీ, వీళ్ళందరూ చాలామంది ఇక్కడ పార్టీ కార్యకర్తల నాయకులు, మహిళలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ అందరూ కూడా చాలామంది ఉన్నారు. వారందరూ కూడా వ్యక్తిగతంగా తీసుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వివరించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి పేదవాడికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ కోటి సంతకాల సేకరణలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి వారందరూ కూడా కోరడం, అందులో భాగంగా ప్రతి ఇంట్లో నుంచి కూడా వ్యక్తిగతమైనటువంటి స్వచ్ఛందంగా ఈ స్పందన రావడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఉత్సాహంతో రాబోయే మూడు సంవత్సరాల పాటు కూడా నియోజకవర్గంలో ఉండే ప్రతి డివిజన్లో కూడా ఇదే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకొని ప్రతి పేదవాడికి కానీ ప్రతి సామాన్యుడికి కానీ ప్రభుత్వం అండగా ఉండాలి అన్న ఆలోచనతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. ఈ లక్ష్యంతోనే మనం ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పార్టీ కార్యకర్త నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నాను. ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం కానీ, పార్టీ కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళడం కానీ చాలా ఉత్సాహంగా, చాలా చాలా గర్వంగా కూడా ఉంటుంది వీళ్ళందరినీ చూస్తే కూడా. తప్పకుండా మీ అందరికీ కూడా మంచి రోజులు, ప్రజలతో పాటు మీ అందరికీ కూడా కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గుర్తించుకోవడం కానీ మీకు గౌరవం కల్పించడంలో నేను తప్పకుండా మీతో పాటు ఉంటానని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లాస్ట్ ఐదు గత ఐదు సంవత్సరాల్లో ఆయన తీసుకొచ్చిన ప్రతి వ్యవస్థ కావచ్చు, ఆయన చేసిన ప్రతి ఆలోచన కావచ్చు, పేద ప్రజల కోసం మాత్రమే చేశాడు. అందులో భాగంగానే మన పేద ప్రజల యొక్క మన బిడ్డల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. కానీ ఆ పదిహేడు మెడికల్ కాలేజీలో దాదాపు ఏడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి మిగిలిన పది కాలేజీలు కూడా దాదాపుగా పూర్తయ్యే పరిస్థితిలో ఉంటే, ఆ కాలేజీలను ప్రభుత్వమే నిర్వహించాల్సిన పరిస్థితిలో ఉంటే, ప్రభుత్వం మారిన వెంటనే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక కాలేజీ కూడా తీసుకురాకపోగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ప్రతి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేయడానికి మొదలుపెట్టాడు. అందులో భాగంగానే ఈ యొక్క గవర్నమెంట్ కాలేజీలో ప్రైవేటీకరణ చేయడంలో భాగంగానే, అందులో కుట్రలో భాగంగానే ఇదని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసమో, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసమో కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క పేద విద్యార్థి కోసం, వాళ్ళు కలలు కన్న ఆ డాక్టర్ చదవాలన్న వాళ్ళ కళని నిజంగా నిజం చేయాలనే ఒక ఆలోచనతో ఈ యొక్క ఆలోచన చేశాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కేవలం ప్రైవేట్ ప్రైవేటీకరణ అనే ఒక ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారి బినామీలకు దారాదత్తం చేసే కార్యక్రమంలో ఈ యొక్క కాలేజీ చేయడం దుర్మార్గం అని తెలియజేస్తా ఉన్నా. అందుకని ప్రతి డివిజన్లో, ప్రతి సిటీలో, మరీ ముఖ్యంగా ప్రతి డివిజన్లో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములయ్యి ఈ యొక్క పీపీపీ విధానాన్ని రద్దు చేసే విధంగా మన అందరం కూడా మన నాయకుడు చంద్రశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరింత గట్టిగా కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి మనస్ఫూర్తి మీద తెలియజేసుకుంటా ఉన్నా.
కరోనా లాంటి కష్ట సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన పరిపాలన మీరు అందరూ చూశారు. మీ అందరూ సంక్షేమ పథకాలు కూడా ఎన్నో లబ్ధిగా లబ్ధి చెందారు. అలాంటి కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి, పేద ప్రజల గురించి ఆలోచిస్తే ఈరోజు ఆ కష్టకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి జిల్లాకి ఒక పెద్ద మెడికల్ కాలేజీ ఉండాలి, ఆ మెడికల్ కాలేజీ పేద ప్రజలకు ఉపయోగపడాలని చెప్పి ఆలోచనతో, ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం దాన్ని మెయింటైన్ చేసే కెపాసిటీ లేక ప్రైవేటీకరణ అనే ఒక దుర్మార్గపు ఆలోచన తీసుకొని వచ్చి ఈరోజు మనకు ఉపయోగపడే మన డబ్బుతో కట్టిన ఈ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తుంటే ఈరోజు మనందరం ఎంతైనా ఉద్యమించాల్సిన అవసరం ఉంది, మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసమే ఈరోజు జ నాంది పలికారు కోటి సంతకాల సేకరణ అని. ఆ కోటి సంతక ఆ కోటి సంతకాల సేకరణలో ఏదైతే నాయకులు ఉన్నారో వారందరూ ప్రతి ఒక్క ప్రజలకి వాటి గురించి అవగాహన తెలుపుతూ మీ అందరికి అవగాహన తెలగాలని చెప్పే కార్యక్రమం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాంది పలకడం జరిగింది. ఈ నెల్లూరు జిల్లాలో చూస్తున్నాం, నెల్లూరు జిల్లాలో ఏదైనా యాక్టివ్గా ఉందంటే మన నెల్లూరు సిటీ నియోజకవర్గం. ఈరోజు ఎంతో వ్యాక్యూమ్ ఉండింది మన నెల్లూరు సిటీలో. అలాంటి వ్యాక్యూమ్ ఉండే టైంలో మన కష్టకాలంలో ఈరోజు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మన నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని తన భుజాన వేసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో చంద్రశేఖర్ రెడ్డి గారికి భారీ మెజారిటీ అందించి ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీ గెలిపించి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా మనందరం కోరుకొని మన ఆశీస్సులు చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఉండాల్సిందిగా మనం కోరుకుంటున్నాం.